జాతీయ స్థాయిలోనూ ఆంధ్రప్రదేశ్ స్థాయిలోనూ ఏకపక్ష ప్రజాస్వామ్యాలు ఏర్పడతాయన్న సందేహాలు వస్తున్నాయి. నిజానికి ఈ పరిస్థితి దేశానికి కానీ రాష్ట్రానికి కానీ అంత మంచిది కాదు. తాజాగా వచ్చిన టైమ్స్ now survey జాతీయ స్థాయిలో బీజేపీకి మూడు వందల ముప్పై మూడు సీట్లు, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు పైగా వస్తాయని అంచనా వేస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లోనూ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు వై వైసీపీ కైవసం చేసుకుంటుందని అంచనా. అయినా అధికారంపై దింపుడు కళ్ళం ఆశతోనే చంద్రబాబు బీజేపీతో పొత్తు కోసం పాకులాడి మొత్తం మీద సాధించాడు. ఇప్పటికే జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. కాంగ్రెస్ను చేతిలో పెట్టుకుని షర్మిలమ్మకు పార్టీ అధ్యక్ష పదవి ఇప్పించాడు. అయినా సరే తాను అధికారంలోకి రాలేననే భయంతో బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీలో ఆ పార్టీ పెద్దల కాళ్ల వేళ పడి తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టేశాడు. ఇది చంద్రబాబు బలహీనతను, ప్రజల్లో సీఎం జగన్కు ఉన్న బలాన్ని చాటి చెబుతుందని వేరుగా చెప్పనవసరం లేదు. ఇదిలా ఉండగా పొత్తులు రాజకీయ అవకాశవాదానికి మారుపేరుగా మారిపోయాయి. ఎన్నికల తర్వాత కూడా రాజకీయ అవకాశవాదానికి తెరతీస్తున్నాయి. సిద్ధాంతాలు లేవు, భావజాలం లేదు, కేవలం అవకాశవాదమే రాజకీయ చాణక్యంగా చలామణి అవుతున్నది. సుదీర్ఘ చర్చలు అనంతరం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేయాలని నిర్ణయించాయి. ఇది ఒక రకంగా మంచి పరిణామం. అయితే నాయకుల స్థాయిలో సర్దుబాట్లు జరిగినా కింది స్థాయి కార్యకర్తలు, ఓటర్ల స్థాయిలో ఏ మేర సయోధ్య కుదురుతుందో ఇప్పుడే చెప్పడం కష్టం. మూడు పార్టీలకు కేంద్ర బిందువు అంటూ లేదు. బీజేపీ జాతీయ పార్టీ, మిగిలిన రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు. ఈ రెండు ప్రాంతీయ పార్టీల సామాజిక వర్గ పునాది వేర్వేరు. అవి కలిసి పయనించడం చాలా కష్టం. జాతీయ పార్టీ రాజకీయ సామాజిక పునాది లేదు. అందువల్ల ఇన్ని వైరుధ్యాల మధ్య ఓటింగ్ తీరు ఎలా ఉంటుందో ముందుగానే ఊహించడం కష్టం. ఏపీ ప్రయోజనాలను కాపాడటానికి కలిసి పనిచేయాలని భాజపా, తెదేపా, జనసేన నిర్ణయించుకోవడం మంచిదే. ఈ దిశలోనే వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయడానికి ఒప్పందాలు కూడా చేసుకున్నాయి. మొత్తం నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను భాజపా, జనసేన కలిసి ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఎనిమిది లోక్సభ స్థానాలు పోటీ చేయాలని ప్రాథమిక అవగాహన వచ్చాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో అసలు విజయావకాశాలు లేని తెదేపా, జనసేన కూటమితో బీజేపీ ఎందుకు చేతులు కలుపుతుందో అంతుపట్టకుండా ఉంది. జ టీడీపీ జనసేన భుజాలపై ఎక్కి బీజేపీ పార్టీని రాష్ట్రమంతా విస్తరించుకోవాలనేది బీజేపీ నాయకత్వం ఆశిస్తున్నది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తమ పార్టీకి సొంత వ్యక్తిత్వం వస్తుందని బీజేపీ ఆశ. బీజేపీ ఆశీస్సులతో రెండు వేల నాలుగులోనే తాము అధికారంలోకి రావచ్చని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగులోనే తాము అధికారంలోకి రావచ్చని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కోరిక. పచ్చమీడియా ఎంత గాలి కొట్టినా, ఎన్ని వార్తలు వక్రీకరించినా వారిద్దరి షరతులకు బీజేపీ అంగీకరించడం లేదు. విశ్వసనీయుడైన మిత్రుడు జగన్మోహన్ రెడ్డిని వదులుకోవటం ప్రధానితో సహా పార్టీలోని పలువురు సీనియర్ నాయకులకు అంతగా ఇష్టం లేదు. జనసేన ఇది వరకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్లు ప్రకటించినా ప్రస్తుతం భాజపా కూటమిలో చేరాలని నిర్ణయించాక ఇరు పార్టీలకు కలిసి కుదిరిన ముప్పై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఒక సీటు అటు ఇటుగా సర్దుకుపోవడానికి సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతోంది. రెండు పార్లమెంటు సీట్లకు మాత్రమే కాకినాడ, బందరు, మచిలీపట్నం వాటికి మాత్రమే జనసేన పరిమితం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ స్థానాల్లోనూ ఆ రెండు పార్టీల మధ్య ఒకటి అటు ఇటుగా సర్దుబాటు జరగవచ్చని తెలుస్తుంది. ముప్పై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాలపై మూడు పార్టీలు అవగాహన వచ్చినందున ఆ స్థానాలపై తదుపరి చర్చ జరగాల్సి ఉంది. ఈ కూటమిలో జనసేన, బీజేపీ పాత్రలకు పరిమితం చేయడానికి ఇప్పటికే పచ్చ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతోంది. మహారాష్ట్ర, బీహార్లలో తాను అత్యధిక సీట్లు పోటీ చేయాలని బీజేపీ పావులు కదుపుతోంది. చివరకు ఒడిశాలో కూడా నవీన్ పట్నాయక్పై ఒత్తిడి తెస్తోంది. ఈ దశలో చెప్పినట్లు పడి ఉండే చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై మరింత ఒత్తిడి చేయటం కూడా ఉంటుంది. పెద్దన్న పాత్ర తప్పక వహించి తీరుతుంది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ప్రస్తుతం బీజేపీ బీజేపీకి అగమ్యగోచరంగా ఉంది. కేరళ, తమిళనాడులో రెండు వేల ఇరవై నాలుగులో సీట్లు రాకున్నా ఓట్ల శాతం పెంచుకోవాలన్నది బీజేపీ వ్యూహం. తెలంగాణలో కూడా మూడు నాలుగు సీట్లు గెలిచినా ఓట్ల శాతం పెంచుకునే వ్యూహంతో ముందడుగు వేస్తున్నది. ఏపీలో అనుసరించాల్సిన వ్యూహం గురించే పార్టీలో గందరగోళం ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన కార్యదర్శి ఐవైఆర్ కృష్ణారావు చేసిన ట్వీట్ ప్రాధాన్యత సంతరించుకుంది. ఒకే జట్టు అయినప్పుడు ఒకే పార్టీ కావడానికి అభ్యంతరం ఉండకపోవచ్చు. జనసేన, టీడీపీలను బీజేపీలో విలీనం చేస్తే రాష్ట్ర ప్రయోజనాలకు, దేశ ప్రయోజనాలకు చాలా మేలు జరుగుతుంది అని ఆయన అభిప్రాయపడుతున్నారు. అయితే ఇది అత్యాశ. బీజేపీకి ఆశలావు పీకసన్నం అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో టీడీపీని జీర్ణించుకునే శక్తి బీజేపీకి లేదు. అయితే బీజేపీయే టీడీపీయే, టీడీపీయే బీజేపీగా మార్చాలని ఐవైఆర్ కృష్ణారావు గారి ఆశలాగా ఉంది. అలాగే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విజయావకాశాలు లేకున్నా ముఖ్యమంత్రి పదవి ఎవరు ఎవరు నిలబడాలి, ఎవరు ఉండాలి అని బేరసారాలు చేసుకుంటున్నట్లే వీ వీని కూడా అలాంటి ఆశించడంలో తప్పేం లేదు. ఎవరి ఆశ వారిది.